ఈ అఫర్మేషన్స్ ని గనక మీరు రెగ్యులర్ గా ప్రతిరోజు night పడుకునే ముందు వింటూ మీ బాడీని హై ఫ్రీక్వెన్సీలోకి తీసుకొని వచ్చి మీ బాడీని టోటల్ గా రిలాక్స్ గనక చేయగలిగినట్లయితే మీరు అనుకున్న డ్రీమ్ లైఫ్ ని ఈజీగా అట్రాక్ట్ చేయడానికి ఈ అఫర్మేషన్స్ యొక్క ఎనర్జీ మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాయి. నేను రిపీట్ చేస్తాను, నాతో పాటు మీరు రిపీట్ చేస్తూ అండ్ మీరు నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ చేయడానికి టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. నాతో పాటు రిపీట్ అనేది చేయండి. Is it okay? Okay అనుకుంటే show me thumbs up and total మీ బాడీని రిలాక్స్ అనేది చేయండి. టోటల్ మీ బాడీని రిలాక్స్ అనేది చేయండి. మీ బాడీని టోటల్గా రిలాక్స్ అనేది చేయండి. నా వాయిస్ అండ్ మ్యూజిక్ బ్యాలెన్స్ అవుతున్నట్టయితే show me thumbs up. Thank you. Yes, మీ గుండె మీద చేపెట్టుకొని టోటల్ బాడీని రిలాక్స్ చేయండి. మీ తల భాగం, మీ నుదుటి భాగం, మీ కనుబొమ్మలు, కళ్ళు టోటల్గా రిలాక్స్ అవుతుంది. మీ గొంతు భాగం, మీ చేతులు, మోచేతులు, చేతి వేళ్ళు, మీ అరచేతులు, మీ చెస్ట్ భాగం, మీ స్టమక్ ప్లేస్, మీ కాళ్ళు, మోకాళ్ళు టోటల్గా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ బాడీ టోటల్గా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీరు లోతైన శ్వాస తీసుకున్నప్పుడు మీ బాడీ ఇంకా రిలాక్స్ అవుతుంది. ఒక లోతైన శ్వాస తీసుకుంటూ మీ బాడీని టోటల్ రిలాక్స్ అనేది చేస్తున్నారు. మీ బాడీని టోటల్గా రిలాక్స్ అనేది చేస్తున్నారు. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవుతుంది. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవుతుంది. ఆ రిలాక్స్నెస్ని గమనిస్తున్నారు. ఆ రిలాక్స్నెస్ని గమనిస్తున్నారు. గెట్ రెడీ ఫర్ night రిచువల్స్లో మనం అఫర్మేషన్స్ని ప్రాక్టీస్ చేయబోతున్నాం. బాడీని రిలాక్స్ చేయండి. Thank you universe.
Thank you.
I am so happy and satisfied now that I am maintain my perfect body weight and excellent immunity system.
Effective body weight. Excellent.
Thank you universe. నేనెంతో సంతోషంగా ఉన్నాను, నేనెంతో సాటిస్ఫాక్షన్గా ఉన్నాను. నా యొక్క పర్ఫెక్ట్ బాడీ వెయిట్ని, నేను మెయింటైన్ చేస్తున్నాను.
నేను చేస్తున్నాను.
నా యొక్క ఇమ్యూనిటీ సిస్టాన్ని,
నేను
నా యొక్క డైజెషన్ సిస్టాన్ని నేను పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తున్నాను.
నేను చేస్తున్నాను.
Thank you universe.
Thank you, universe.
I am so happy
I'm so happy.
now that I am.
Now
మీరు ఎంత కేజీస్ వెయిట్ అయితే తగ్గించాలనుకుంటున్నారో లేదా మీ వెయిట్ పెంచాలనుకుంటున్నారో చెప్పండి. My ideal body weight is.
my ideal body weight is
మీరు ఎంత అయితే బాడీ వెయిట్ ఉండాలనుకుంటున్నారో రిపీట్ చేయండి.
six.
I love exercise.
I love
I love eating healthy food. I trust my body. I treat my body like a temple. నా బాడీని నేను ఒక మందిరంలా, ఒక టెంపుల్లా భావిస్తున్నాను. I love.
I love.
నాకు నా హెల్త్ అంటే చాలా ఇష్టం.
నాకు చాలా ఇష్టం.
నాకు నా ఫిట్నెస్ అంటే చాలా ఇష్టం.
నాకు
Thank you universe. నేనెంతో హీల్ అయ్యాను.
నేను
నేను ఓపెన్ ఓపెన్ హీలర్ని.
నేను
నేను ఒక హెల్దీ పర్సన్ని.
నేను
నేను ఒక పవర్ఫుల్ పర్సన్ని.
నేను
నేను ఒక ఎక్సైటెడ్ పర్సన్ని.
నేను ఎక్సైటెడ్ పర్సన్.
నేను ఒక నార్మల్ లైఫ్ని లీడ్ చేసే పర్సన్ని.
నేను ఒక నార్మల్ లీడ్ చేసే person.
Thank you universe. నేను ప్రతిరోజు మోటివేషన్గా ఉంటున్నాను.
నేను ప్రతిరోజు మోటివేషన్గా ఉంటాను.
నేను ప్రతిరోజు నా హెల్త్ పరంగా యాక్షన్స్ తీసుకుంటున్నాను.
నేను ప్రతిరోజు నా హెల్త్ పరంగా తీసుకుంటున్నాను.
నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను.
నన్ను నేను
Thank you universe. నేను నా రిలేషన్స్ని
నేను నా రిలేషన్స్
పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తున్నాను.
Perfect.
Thank you universe.
Thank you.
Thank you so much.
Thank you so much.
I love you. Thank you universe. నేను ఒక ఫ్యామిలీ, నా ఫ్యామిలీ మెంబర్స్తో, నా యొక్క రిలేషన్స్తో, నా యొక్క కుటుంబ సభ్యులందరితో టైం స్పెండ్ చేస్తున్నాను.
Relations టైం స్పెండ్ చేస్తున్నాను.
ప్రతి ఒక్కరిని నేను అట్రాక్ట్ చేసుకుంటున్నాను. నేను ఎంతో ఆనందంగా, నేను ఎంతో రిలాక్స్గా నా గోల్స్ అన్నిటినీ అట్రాక్ట్ చేసుకుంటున్నాను.
నేను ఎంతో నేను నా గోల్స్
Thank you universe. నేను నాలా ఆలోచించి కస్టమర్స్ని, ఫ్రెండ్స్ని అట్రాక్ట్ చేసుకుంటున్నాను.
నేను నాలా ఫ్రెండ్స్ని అట్రాక్ట్ చేసుకుంటాను.
Thank you universe.
Thank you.
నేను ఎంతో సంతోషంగా ఉన్నాను.
నేను ఎంత సంతోషంగా ఉన్నాను.
Thank you universe.
Thank you universe.
నా యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో, నా యొక్క లైఫ్ పార్ట్నర్తో నేను ప్రతిరోజు నా రిలేషన్స్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నాను.
నా యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో ఈరోజు నా రిలేషన్స్ ఇంప్రూవ్ చేసుకుంటున్నాను.
Thank you universe.
Thank you universe.
మేమిద్దరం best friends.
Best friends.
Thank you universe. మేమిద్దరం క్వాలిటీ టైం మెయింటైన్ చేస్తున్నాం.
మేము Quality
Thank you universe. నాకు ఎక్సలెంట్ ఫ్రెండ్స్ ఇచ్చినందుకు thank you so much.
నాకు Excellent,
Thank you universe. నాకు వండర్ఫుల్ లైఫ్ ఇచ్చినందుకు thank you so much.
నాకు ఒక wonderful
Thank you universe. ఎగ్జాక్ట్గా నేను ఎలా అయితే ఉన్నానో నన్ను నేను అలానే ఇష్టపడుతున్నాను.
నేను
Thank you universe. Such a wonderful business. నాకు అద్భుతమైన బిజినెస్ ఐడియాస్ ఇస్తున్నందుకు thank you so much.
నాకు
Thank you universe. నాకు ప్రతిరోజు నా యొక్క ఇన్కామ్ని డబుల్ చేసే ఐడియాస్ ఇస్తున్నందుకు thank you so much.
నాకు
Thank you universe. నన్ను ప్రతిరోజు మోటివేషన్ చేసే కోచెస్ని, మెంటర్స్ని నా లైఫ్లోకి ఇస్తున్నందుకు thank you so much. Thank you universe. నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను.
నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను.
ప్రజెంట్ నా లైఫ్లో ఉన్న ప్రతి ఒక్కదాన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ ఇష్టపడుతున్నాను.
ప్రజెంట్ నా లైఫ్లో ఉన్న ప్రతి ఒక్క దాన్ని
నా లైఫ్లో ఉన్న ప్రతి సమస్యను నేను బ్రేక్ చేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను.
ప్రతి సమస్యను చేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను.
ఇదంతా నేనే క్రియేట్ చేస్తున్నాను.
ఇదంతా నేనే.
I love exercise.
I love exercise.
I love myself.
I love myself.
Thank you universe.
Thank you universe.
నేను ఒక పవర్ఫుల్ పర్సన్ని.
నేను ఒక powerful person.
Thank you universe.
Thank you universe.
నేను ఒక ఎనర్జెటిక్ పర్సన్ని.
నేను ఒక energetic.
Thank you universe.
Thank you universe.
నేను ఒక పవర్ఫుల్ పర్సన్ని.
నేను ఒక పవర్ఫుల్ పర్సన్.
నేను ఓపెన్ ఓపెన్ హీలర్ని.
నేను ఒక
నేను ఒక ఎక్స్ట్రాడినరీ పర్సన్ని.
నేను ఎక్స్ట్రాడినరీ పర్సన్.
నేను ప్రతిరోజు నా లైఫ్లో ప్రతిరోజు ప్లాటినం స్టాండర్డ్ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేస్తున్నాను.
నేను ప్రతిరోజు నా లైఫ్లో ప్రతిరోజు
నా హెల్త్ పరంగా, నా రిలేషన్స్ పరంగా, నా కెరియర్ పరంగా, నా మనీ పరంగా ప్రతి ఒక్కదాన్ని బైకి by ten by ten platinum standard లైఫ్ని
ten లైఫ్ని
మెయింటైన్ చేస్తున్నాను. నేను ఒక ఎనర్జెటిక్ పర్సన్ని,
నేను ఒక ఎనర్జెటిక్,
నేను ఒక మోటివేషన్ పర్సన్ని, నేను ఒక సక్సెస్ఫుల్ పర్సన్ని, నేను ఒక గ్లాడియేటర్ని, నేను ఒక ప్రాబ్లం సాల్వర్ని.
నేను
నేను ఏదైనా సాధించగలను. నేను దేన్నైనా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలను. అన్కండిషనల్ అనంతమైన శక్తి నాలోనే ఉంది. నేను ఏదైనా సాధించగలను. నేను దేన్నైనా అట్రాక్ట్ చేసుకోగలను. నేను దేన్నైనా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలను. నేను ఒక మ్యాజికల్ పర్సన్. నేను ఓపెన్ హీలర్ని. నేను సర్టిఫైడ్ ప్లాటినం మెంబర్షిప్ని. నాలో ఆ కెపాసిటీ ఉంది. నేను ఏదైనా సాధించగలను. నేను దేన్నైనా అట్రాక్ట్ చేసుకోగలను. నా కోసం నేను ప్రతిరోజు టైం స్పెండ్ చేస్తున్నాను. నాకు హెల్ప్ చేస్తున్న ప్రతి ఒక్కరికి
ప్రతి ఒక్కరికి
కృతజ్ఞత భావంతో, ప్రేమతో ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తున్నాను.
ప్రేమతో
పరమశివుడా, ఓం నమః శివాయ. అనంతమైన శక్తి నాలోనే ఉంది. నేను ఏదైనా సాధించగలను. నేను దేన్నైనా సాధించగలను. ఈ యూనివర్సల్ లెవెల్లో ప్రతి ఒక్కరం సమానమే. ఈ ఎనర్జీలో, ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరిలో సేమ్ ఎనర్జీసే ఉన్నాయి. నాలో ఏ శక్తి అయితే ఉందో ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిలో సేమ్ శక్తి అనేది ఉండడం జరిగింది. నేను దేన్నైనా సాధించగలను. నేను ఏదైనా సాధించగలను. అనంతమైన శక్తి నాలోనే ఉంది. పవర్ఫుల్ పర్సన్, నేను ఒక మ్యాజికల్ పర్సన్ని, నేను ఒక హీలర్ని, ఏదైనా సాధించగలను. నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. ప్రజెంట్ నా హెల్త్కి, నా రిలేషన్స్కి, నా కెరియర్కి, నా మనీకి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నాకు ఎదురవుతున్న నా హెల్త్ సమస్యలకి, నా కెరియర్ సమస్యలకి, నా రిలేషన్ సమస్యలకి, నా యొక్క మనీ బ్లాకేజెస్కి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను.
నా హెల్త్ సమస్యలు, నా కెరియర్ సమస్యలు, నా రిలేషన్ సమస్యలకు
Universe, thank you so much. I love you. Universe, thank you so much. I love you. I love you. నేను ఒక పవర్ఫుల్ పర్సన్, నేను ఒక ఎనర్జెటిక్ పర్సన్ని.
నేను
నేను ఏదైనా సాధించగలను.
నేను
I'm sorry. నా మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల, నా యొక్క ఆలోచనల వల్ల నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి సమస్యకి నేను బాధ్యత వహిస్తున్నాను.
నా లైఫ్లో ఎదుర్కొన్న ప్రతి సమస్యకి నేను
I'm sorry. నా లైఫ్లో ఉన్న ప్రతి సమస్య, నా హెల్త్ ఇష్యూస్, నా కెరియర్ ఇష్యూస్, నా మనీ బ్లాకేజెస్ అన్నిటికీ నేను బాధ్యత వహిస్తున్నాను.
అన్నిటికీ నేను
I'm sorry. ఇవన్నిటిని నేనే క్రియేట్ చేశాను.
నేనే
I'm sorry. నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను.
నేను hundred percent
I'm sorry. వీటన్నిటిని నేనే క్రియేట్ చేశాను. I'm sorry. I love you.
I love you.
Please forgive me universe.
Please
దయచేసి నన్ను క్షమించు. నా మాటల వల్ల ఎవరైనా ఇబ్బంది పడ్డట్లయితే దయచేసి నన్ను క్షమించు. I'm sorry. Please forgive me. నాలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటిని బ్రేక్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. Please forgive me. ఇదంతా నా మైండ్ ఆడుతున్న డ్రామా. Please forgive me. ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. I'm sorry. ఈ సమస్యలన్నిటినీ బ్రేక్ చేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. ఈ సమస్యలన్నిటినీ నేనే క్రియేట్ చేస్తున్నాను. ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. I'm sorry. దయచేసి నన్ను క్షమించు. Please forgive me. Thank you. Thank you universe. Thank you my dear God. Thank you universe. నాకు అద్భుతమైన ఈ లైఫ్ని ఇచ్చినందుకు thank you so much. Thank you universe. నా లైఫ్లో నేను అనుకున్న విధంగా ఫోకస్ చేస్తున్నప్పుడు నాకు ఏదో రకంగా నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నావు. Thank you universe. నేను అద్భుతమైన ఎనర్జెటిక్ పర్సన్ని. Thank you universe. నేను ఏదైనా సాధించగలను. Thank you universe. అనంతమైన శక్తి నాలోనే ఉంది. Thank you universe. I love you. I love you my dear body. I love you. వీటన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. I love you. I love you my dear body. I love you. I love you. I love you so much. I love you. I'm sorry.
Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ ఇంకా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకుని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ ఇంకా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ బాడీ ఇంకా అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. ఎస్, ఈ యొక్క వీడియోని ప్రతిరోజు రెగ్యులర్గా ప్రాక్టీస్ అనేది చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. చాట్ బాక్స్లో I'm sorry, please forgive me, thank you, I love అని టైప్ చేయండి. ప్రతి ఒక్కరు మీ రెండు చేతులు రఫ్ చేస్తూ apply the total face and slowly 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 open your eyes. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. And ప్రతి ఒక్కరూ చాట్ బాక్స్లో I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. Thank you, thank you, thank you.